Agni twenty four talks సౌదం. నేను మీ రామకృష్ణ. pakistan భారత్ బార్డర్లో భయం, ఆందోళన కొనసాగుతూనే ఉంది. భారత్ ఎప్పుడెప్పుడు యుద్ధం చేస్తుందా అంటూ pakistan టెన్షన్తో చచ్చిపోతుంది. ఒకవైపు భారత్ బలగాలు పాక్ సరిహద్దుల వెంబడి పొంచి ఉండి పాక్ కవింపులను సమర్థవంతంగా తిప్పికొడుతుంటే, పక్కనుండే baluchistan pakistan గుండెల్లో మేకులు దించుతుంది. ఇక్కడ baluchistan ఇప్పటివరకు pakistan అనుకూలంగా ఉంటూ వారికి పాలన కింద కొనసాగారు. అయితే బలూచిస్తాన్కు ప్రత్యేక ప్రతిపత్తి కావాలనేది, బలూచిస్తాన్కు ప్రత్యేక రాజ్యం కావాలనేది డిమాండ్ ఉంది. వారికి గతంలోనే భారత్ మద్దతు ప్రకటించింది. దీంతో baluchistan లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్పై విరుచుకుపడుతుంది. ఇటీవల కాలంలో ఒకసారి వారి వార్ ఆర్మీ ట్రక్కును పేల్చి పది మంది చావుకు కారణమైన లిబరేషన్ ఆర్మీ తాజాగా రెండు పాక్ ఆర్మీ వాహనాలను దగ్ధం చేసింది. అంతేకాదు నలభై మంది సైనికులను మట్టుబెట్టింది. అంతేకాదు ఇంకా ఇరవై నుంచి ముప్పై మంది వరకు కూడా గాయాల పాలయ్యారని, వారు ఆసుపత్రిలో ఉన్నారని కూడా సమాచారం. అలా అరవై మంది దాకా, అంటే చనిపోయిన వాళ్ళు నలభై, మరో ఇరవై మంది తీవ్రంగా క్షతగాత్రులైనారు. వాళ్ళు కాక దాదాపు వంద మంది పాక్ సైనికులు లిబరేషన్ ఏదైతే baluchistan లిబరేషన్ ఆర్మీ ఉందో ఆ లిబరేషన్ ఆర్మీకి బందీలుగా మారారని కూడా ఇక్కడ సమాచారం వస్తుంది. ఒకవైపు భారత్ తోటి పోరాటానికి సిద్ధపడుతూ ఎలా ఏం చేయాలనేది ఆలోచిస్తూ మేకపోతు గాంభీర్యంతో ప్రకటనలు చేస్తున్న pakistan నాయకులకి baluchistan యొక్క వ్యవహారం ఏమాత్రం పొంతన కుదరట్లేదు. ఇప్పటికే baluchistan ఆర్మీ పాక్ సైన్యాన్ని, ఉగ్రవాద మూకలను వెంటాడుతూ తరుముతుంది. ఇక్కడ ప్రధానమైన కేంద్రాల్లో పాక్ ఆర్మీ వాహనాలను కూడా ధ్వంసం చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఈ లిబరేషన్ ఆర్మీ యొక్క ప్రభావంతో దాదాపు pakistan సైన్యం టెన్షన్తో కూడుకుంది. ఇక భారత్ డైరెక్ట్ రంగంలో దిగితే పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పేసి కూడా భయాందోళన వ్యక్తం చేస్తుంది. మరోవైపు భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్యమైన నాయకులతో సమావేశాలు జరుపుతున్నారు. మే రెండవ తేదీన ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. దీని అర్థం మనం యుద్ధానికి పోతున్నామనే సందేశం ఇస్తారని చెప్పేసి ఎక్కువ మంది భావిస్తున్నారు. యుద్ధమే జరిగితే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో అందరం కూడా ఊహించుకుంటున్నారు. భారత్ బార్డర్, కాశ్మీర్ బార్డర్ ఏది ఉందో ఆ బార్డర్ ఇప్పటికే అణువణువు జల్లెడపట్టిన భారత సైన్యం అనుమానితులందరినీ కూడా వెంటాడి వేటాడి పట్టుకుంటుంది, ఇంట్రాగేట్ చేస్తుంది, బొక్కలో పెడుతుంది. ఇక కాశ్మీర్ ముస్లింలు చాలామంది ఇప్పుడు భారత్కి జై కొడుతున్నారు. జై కొట్టకపోతే పాక్ అనుకూలంగా మాట్లాడితే ఖచ్చితంగా తన్ని తరిమి పాకిస్తాన్కి పంపే పరిస్థితి చూస్తున్నాము. ఈ మధ్యకాలంలో మీడియాలో కూడా pakistan అనుకూలంగా మాట్లాడిన ఒకరిద్దరిని కొట్టి చంపినట్టుగా వచ్చిన వార్తలు కూడా మనం గమనిస్తున్నాము. baluchistan ఆర్మీ యొక్క ప్రభావం pakistan తీవ్రంగా పడింది. ఇక సింధు జలాలు నీటిని ఆపడము, అదేవిధంగా అనేక రకాలైన పాకిస్తాన్కి వచ్చే విషయాలు ఆగిపోవడంతో ప్రజలు కూడా అంతర్యుద్ధం ప్రకటించారు. అక్కడ ప్రధానమంత్రిని, అదేవిధంగా అక్కడ ఉండే సైనిక సైనికాధికారులకు వ్యతిరేకంగా పోరాటం చేయడం, ప్రజలు రోడ్డుపైకి వచ్చారు. నీరు, ఆహార పదార్థాలు దొరక్క ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ తరుణంలో యుద్ధం చేస్తే తీవ్రంగా నష్టపోతామని pakistan భయపడుతుంది. అయితే భారతదేశం మాత్రం ఆచితూచి వ్యవహరిస్తూ వారి కవ్వింపు చర్యలను సమర్థంగా తిప్పికొడుతుంది. pakistan ఒక భయప భయపడుతూనే, ఇబ్బంది పడుతూనే పైకి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తుంది. కారణం ఏంటంటే యుద్ధానికి మేము సిద్ధంగా లేమంటే భారత్ ఇంకా తొక్కేస్తుందామని భయంతో, మా వద్ద బాంబులు ఉన్నాయంటూ, అణుబాంబులు ఉన్నాయంటూ ఒక రకమైన భయంతో కూడిన స్వరాన్ని పెంచుతూ వస్తుంది. అంతర్జాతీయంగా కూడా చైనా, టర్కీ తప్ప మిగతా అన్ని దేశాలు భారత్కు మద్దతు ఇచ్చాయి. ఇజ్రాయెల్ లాంటి దేశాలు తమ సైన్యాన్ని, తమ యొక్క ఆయుధ సంపత్తిని మొత్తం భారత్కు అప్పగించేందుకు సిద్ధపడింది. దీంతో pakistan యొక్క కథ కంచికిపోయే పరిస్థితి దాదాపు ఏర్పడింది. ఇప్పటికే అగ్రరాజ్యాలు అమెరికా లాంటి రాజ్యాలు కొంచెం కూర్చొని సరి చేసుకోండి అని చెప్పి సలహా ఇచ్చినప్పటికీ ప్రత్యక్షంగా మాత్రం వాళ్ళు జోక్యం చేసుకోవడం లేదు. చైనా మాత్రమే, టర్కీ మాత్రమే పాకిస్తాన్కి ఆయుధాలు అందజేస్తూ భారత్ పైకి ఎగదోస్తుంది. అయితే pakistan ఇందులో బలి పశువు కాక తప్పదా అంటూ విశ్లేషకులు భావిస్తున్నారు. Thank you for watching Agni twenty four talks. మా ఛానల్ నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.